Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఇవి మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, అప్రోచ్ అవ్వచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేయొచ్చు, కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. అలాగే రియూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే ఎవరికైనా tarot నేర్చుకోవాలనుకుంటే, అంటే సీరియస్గా కమిటెడ్గా నేర్చుకోవాలి అనుకుంటే అప్రోచ్ అవ్వండి. ఫీజ్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. Okay, thank you so much for your support. ఇలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనం రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో తెలుసుకుందాం, దాని తర్వాత ప్రెజెంట్. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రజెంట్ ఏం జరుగుతుంది? The world under the deck. ఇక్కడ టవర్ క్లారిఫై చేద్దాం రీసెంట్ పాస్ట్లో. సో రీసెంట్ పాస్ట్లో స్టెబిలిటీ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే knight of swords, tower and knight of pentacles. ఇక్కడ టవర్ని క్లారిఫై చేస్తే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే గోస్టింగ్ ఎనర్జీ, ఖచ్చితంగా separation energy or no contact situation అనమాట. ఒకవేళ మీరిద్దరు కాంటాక్ట్లో ఉన్న కమ్యూనికేషన్ అనేది చాలా హార్ష్గా, రూడ్గా అయితే జరుగుతుంది. సో ఇన్ రీసెంట్ పాస్ట్లో అయితే ఖచ్చితంగా స్టెబిలిటీ ఇష్యూస్ ఉన్నాయి అండ్ మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్ స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీరిద్దరు ఒకరినొకరు అయితే చాలా మిస్ అయ్యారు. అంటే మీ రిలేషన్షిప్లో ఎవ్రీథింగ్ చాలా స్లోగా మూవ్ అవుతూ ఉందన్నమాట. అంటే రిలేషన్షిప్ నుంచి నెక్స్ట్ లెవెల్కి అంటే like marriage or committed relationship వెళ్ళడానికి చాలా స్ట్రగుల్స్ వచ్చాయి. ఎందుకంటే foundation, the tower card, foundation అన్నది మీకు స్ట్రాంగ్గా లేదు. రిలేషన్ స్ట్రాంగ్ అవుతుందని అనుకున్నప్పుడే మళ్ళీ మళ్ళీ సెపరేషన్లోకి వచ్చేయడం. So communication blockage. So recent past అయితే అంత ప్రామిసింగ్గా లేదు, ఖచ్చితంగా ఇష్యూస్ ఉన్నాయి అండ్ చాలామంది సెపరేషన్లో ఉన్నారు. నెంబర్ బ్లాక్ చేసుకోవడం, ఒకరు ఇంకొకరిని కావాలని గోస్ట్ చేయడం, నెంబర్ బ్లాక్ చేయడం, సఫర్ చేయడం. ఓకే, మీరు పెయిన్ గురయ్యి బ్లాక్ చేస్తే అది వేరు, బట్ ఎదుటి వాళ్ళు పేషెన్సీని టెస్ట్ చేద్దామని చెప్పి మీరు బ్లాక్ చేస్తే కనుక అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది ఆ ఇష్యూ అనేది. ఓకే, అండ్ ప్రెసెంట్ వచ్చేసి 10 of wands, king of cups and 9 of swords. చూడండి, సో మీ ఇద్దరి మధ్య ఏదైనా జరగనివ్వండి, ఏది జరిగినా మీరిద్దరూ సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఖచ్చితంగా. 9 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే ఓవర్ థింకింగ్, ఎక్కువగా ఒంటరిగా కూర్చుని ఆలోచించడం, లేదా నలుగురిలో కూర్చున్నా సరే మీ లోపల మీ థింకింగ్ వేరుంటుంది. సో డిప్రెస్ ఫీల్ అవ్వడం, ఆలోచించడం. అండ్ 10 ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా emotional over burden. And king of cups, yes ఇష్టమైతే ఉంది ఇంకా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి, బట్ ఇక్కడ స్టెబిలిటీ లేదు అండ్ ఇద్దరు మెంటల్గా సఫర్ అవుతున్నారు. So depression, anxiety, over thinking అవైతే చూస్తున్నాను నేను ఇక్కడ మీ రిలేషన్షిప్లో. అండ్ సేమ్ సైకిల్ అయితే రిపీట్ అవుతుంది, world card and 3 of swords. చూడండి, సెపరేషన్ 100% ప్రెజెంట్ కూడా సెపరేషన్లోనే ఉన్నారు. The hermit and 3 of swords ఖచ్చితంగా సెపరేషన్లో ఉన్నారు. ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. ఓకే, అసలు మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ రీడింగ్స్ అన్నవి ఛార్జబుల్ అండి. ఓకే, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళే అప్రోచ్ అవ్వండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఓకే, నేను రీడింగ్స్ ఛార్జబుల్ అని చెప్పకపోతే మళ్ళీ కాల్ చేసి ఛార్జ్ పే చేయాలా అని చెప్పి అడుగుతున్నారు. అందుకే పర్టికులర్గా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మీ టైం నా టైం వేస్ట్ అవ్వదు కదా. సో ఎవరైతే అమౌంట్ పే చేస్తాను అనుకుంటే వాళ్ళే కాల్ చేయండి పర్సనల్ రీడింగ్కి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Under the deck the devil. Me person కానీ మీరు కానీ capricorn అయి ఉండొచ్చు, earth sign or Leo fire sign అయి ఉండొచ్చు. ఓకే, ఎస్, మీ పర్సన్కి ఖచ్చితంగా మీరంటే చాలా ఇష్టం ఉంది. రీయూనియన్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫీలింగ్స్లో 10 ఆఫ్ కప్స్ వచ్చింది అండ్ ఇంటెన్షన్లో 10 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ అనేది మీ పర్సన్ని చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎస్, మీ పర్సన్కి మీరంటే ఇష్టం, ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలని ఉంది. బట్ అక్కడ ఫ్యామిలీ సపోర్ట్ చేయట్లేదు తనకి. మీ ఫ్యామిలీ ఏదర్ మీ ఫ్యామిలీ లేదా వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ ఫ్యామిలీ నుంచి అయితే డిస్టర్బెన్స్ ఉంది. ఒకవేళ లేదు అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ 100% రీకన్సిలేషన్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఎవరికైతే ఇష్యూ ఉందో అక్కడ మాత్రం మీ పర్సన్ కొంచెం వెనక ముందు అవుతున్నారనమాట. ఓకే, ఇక్కడ ఫ్యామిలీని అప్సెట్ చేయలేక, మిమ్మల్ని అప్సెట్ చేయలేక. ఎందుకంటే ఇంటెన్షన్స్ కూడా 6 of cups, 10 of cups, sorry 10 of pentacles and page of wands. Page of wands అంటే కమ్యూనికేషన్ అండ్ 6 ఆఫ్ కప్స్ అంటే రీకన్సిలియేషన్ కార్డ్. సో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అంటే రీయూనియన్ జరగాలి మీతో అని ఖచ్చితంగా కోరుకుంటున్నారు. బట్ అగైన్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూ. సో బట్ మీరంటే చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, మీరంటే చాలా ఇష్టం అయితే ఉంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ కావాలి, మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి అని కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. నాకు ఇక్కడైతే నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఏమీ కనిపించట్లేదు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. The Empress, Chariot and King of Pentacles under the deck 7 of Pentacles. So మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారు. సో ఈ రిలేషన్షిప్ ఎస్, మీకు కావాలి, బట్ ఒక్కొక్కసారి ఇదంతా నాకు అవసరమా, ఇంత మెంటల్ స్ట్రెస్ అవసరమా అని ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఈ రిలేషన్షిప్లో చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు ఎమోషనల్గా, ఎందుకంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరు చాలా స్టెబిలిటీగానే ఉన్నారు ఫస్ట్ నుంచి రిలేషన్షిప్లో. బట్ ఇప్పుడు ఏంటంటే మీకు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కన్నా ఏది ఎక్కువ కాదు అనే ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు, the empress energy. But ఇక్కడ మీరు ఏంటంటే మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు కూడా చాలా చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. మీ పర్సన్ మిస్ అవుతున్నా సో ఓకే ఏం జరుగుతుందో చూద్దాం అనే ఒక వెయిటింగ్ మోడ్లో అయితే మీరు ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ అన్నది families. Eight of Pentacles, Five of Cups and the Star. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేద్దాం. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు, తను వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, తన టైం ఇవ్వడానికి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళడానికి. బట్ యాక్షన్ అయితే ఇమీడియట్ యాక్షన్ కనిపించట్లేదండి, ఎందుకంటే strength with king of swords. తను అనుకుంటున్నారు, బట్ అక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల తను యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. బట్ తను హానెస్ట్గానే ఉన్నారు, సీరియస్గానే ఆలోచిస్తున్నారు, బట్ నో యాక్షన్, ఎందుకంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Three of Wands, Five of Swords and Four of Wands and Ace of Cups. So మీరైతే ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన అయితే ఉంది మీకు. బట్ తను చేసిన అంటే మిమ్మల్ని హర్ట్ చేసిన విధానం కానీ, తను మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం కానీ, ఇవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్కసారి వెనకడుగు వేస్తున్నారు. బట్ మీకైతే తనతో మాట్లాడి ఇలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు అయ్యింది అనే విషయాన్ని అయితే అడగాలనే ఫీలింగ్ అయితే మీకు ఉంది. సో కొంతమంది అయితే మీరు కాల్ చేయడానికి కానీ, తను అప్రోచ్ అవ్వాలని కానీ అనుకుంటున్నారు. సో అసలు ఫైనల్గా అవుట్కమ్ ఏమొస్తుంది చూద్దాం. మీ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి relationship?
Devil, Four of Cups and 3 C చూడండి, ఇక్కడైతే ఏ అప్గ్రేడ్ కనిపించట్లేదు. ఎందుకంటే త్రీ ఆఫ్ కప్స్ ఇక్కడ థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ వల్లే మీరిద్దరూ రీకన్సిలియేషన్ అవ్వలేకపోతున్నారు. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది, రిలేషన్షిప్ కావాలి, కానీ FAMILIES వల్ల లేదా ఈ థర్డ్ పార్టీ వల్ల మీరు ఇక్కడ కలవలేకపోతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా చాలా హెవీగా ఉందండి. ఎందుకంటే Five of Wands, Three of Cups and the Devil ఖచ్చితంగా వెరీ వెరీ డామినేషన్ అనమాట. మీ ఇద్దరు రిలేషన్ మీద ఒక థర్డ్ పర్సన్, ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్లే మీరు సెపరేషన్లో ఉండాల్సి వస్తుంది. సో మీరు దీని పట్ల ఒక డెసిషన్ అయితే తీసుకోకపోతే ఈ రిలేషన్షిప్ ఇలాగే కంటిన్యూ అయ్యి మీ ఇద్దరు లైఫ్స్ అయితే పాడైపోయే అవకాశం ఉంది. సో మీరైతే ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ఒకరొకరు చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ. సో మిస్సింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది అండ్ అప్సెస్ ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎటువంటి డెసిషన్ కానీ అప్గ్రేడ్ కానీ ఉండట్లేదు రిలేషన్లో. సో అసలు అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. చూడండి, ఇక్కడ ఖచ్చితంగా Seven of Swords, negative intentions అయితే ఉన్నాయి ఒకరికి. మీ మధ్య డీల్ చేసే వాళ్ళకి మీరు కలిసి ఉండడం అంటే ఇష్టం లేదు. ఒక ఖచ్చితంగా మీరు ఎవరైతే నమ్ముతున్నారో మీ రిలేషన్షిప్ సార్ట్ అవుట్ చేయాలని, కానీ ఖచ్చితంగా ఇక్కడ ఎవరో ఒకరైతే మాత్రం నెగిటివ్ ఇంటెన్షన్స్తో ఉన్నారు. ఒక సైడ్ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం. ఇక్కడ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది అన్నప్పుడు లోపే మళ్ళీ ఏదో ఒక ఇష్యూ వచ్చి బ్లాక్ అయిపోవడం అలాంటివి జరుగుతుంది. సో Universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck King of Swords. So ఒక్కొక్కసారి పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే పేషెన్సీ. మీరు ఏదైనా వర్క్ చేసినా లేదా మీరు ఏదైనా ఇందులో ఉన్న బాగా ప్రయత్నించి విఫలమైపోయినా, ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కసారి మనం చేసిన దానికి రిజల్ట్ కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత వస్తుంది. అది ఏదైనా సరే, మంచి అయినా సరే, చెడైనా సరే. ఒకవేళ మీరు ఏదైనా చేసి మీకు రిజల్ట్ రాలేదు అని ఫీల్ అయితే అలా ఫీల్ అవ్వకండి, మీ రిజల్ట్ మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఎప్పుడైనా సరే మీరు గివ్ అప్ ఇవ్వద్దు, కన్సిస్టెంట్గా వర్క్ చేయండి, హానెస్ట్గా ఉండండి. And Queen of Pentacles, yes, me work లైఫ్ని హోమ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. సో మీ వర్క్ ఏదైనా సరే మీరు ప్యాషన్తో చేయండి. సో ఇక్కడ అగైన్ మీకు మీ పర్సన్కి మధ్య ప్యాషన్ ఉంది, మీరు వర్క్ చేయాలని ఉంది, బట్ ఇక్కడ వెయిటింగ్ ఏమైతే ఉంది రిలేషన్షిప్ ప్రకారం మెసేజెస్ Universe నుంచి. సో మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ని మీరు ఎంతవరకు కట్ చేస్తే మీరు అంత త్వరగా రియూనియన్ అవుతుంది. ఓకేనండి. సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఆర్ మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.